అయోధ్య రాముడి నుదుటిపై సూర్యతిలకం. శ్రీరామనవమి సందర్భంగా అయోధ్యలోని రామజన్మభూమి ఆలయంలో అద్భుత దృశ్యం కనువిందు చేసింది. సూర్యవంశపు కులస్థుడైన శ్రీ బాలరాముడి నుదుటిపై సూర్యుడు తన కిరణాలతో తిలకాన్ని దిద్దే అద్భుత ఘట్టం భక్తుల్ని పులకింపచేసింది. మధ్యాహ్నం 12:30 సమయంలో బాలరాముడి నుదుటిపైన తెల్లటి సూర్యకిరణాలు ప్రసరించాయి. సుమారు 4 నిమిషాల పాటు సూర్యకిరణాలు తిలకం రూపంలో దర్శనమిచ్చాయి. ఆలయ మూడవ అంతస్తు నుంచి గర్భగుడిలోకి అద్దాలు, కటకటాలతో ఉన్న సాంకేతిక యంత్రాంగం సాయంతో ఏర్పాటు చేసిన దర్పణం నుంచి ఈ కిరణాలు ప్రసరించాయి. బాలరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత వచ్చిన రెండవ శ్రీరామనవమి ఇది. శ్రీ బాలరాముడి దర్శనం కోసం దేశ విదేశీ భక్తులు కూడా అయోధ్యకు పోటెత్తారు. జై శ్రీరామ్.